మనిషి కళ్ళను కేవలం చూడడానికి మాత్రమే కాదు, అవి మన హృదయాన్ని, ఆత్మను బయటపెడతాయి. పురాణాలలో చెప్పబడినట్టుగా శివుడి మూసిన కళ్ళు, విష్ణువువి మెరుస్తున్న కళ్ళు, లక్ష్మీదేవి కమల నేత్రాలు ఇవన్నీ కూడా ఒక అద్భుతమైన రహస్యాన్ని చెబుతున్నాయి. అంటే ఏమిటి? కళ్ళ రూపమే మన స్వభావాన్ని, భవిష్యత్తుని కూడా తెలిపేస్తుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, ఈరోజు మన వీడియోలో ఏంటనేది చూసేద్దాం. మామూలుగా మెరుస్తున్న కాంతివంతమైన కళ్ళు ఉన్నవారు ధైర్యవంతులు, నిర్ణయాలు తీసుకునే శక్తి కలవారుగా ఉంటారట. మనం విష్ణువు గురించి చదువుతాం కదా, దివ్య చక్షువులు అంటే సమస్త విశ్వాన్ని గమనించే దివ్య నేత్రాలు అని. ఇలాంటి కళ్ళు ఉన్నవారు సహజంగానే నాయకత్వ లక్షణాలు ఉంటాయట. అలానే శాంతమైన అర్థం మూసిన కళ్ళు ఉన్నవారు లోతైన ఆలోచన చేసేవారు, ఆధ్యాత్మిక దృష్టి కలవారుగా ఉంటారు. కైలాసంలో ధ్యానంలో మునిగి ఉన్న శివుడు ఎల్లప్పుడూ అర్థం మూసిన కళ్ళతో వర్ణించబడతాడు. అలాంటి వారు ప్రశాంతతను పంచుతారు. భౌతిక లోకంలో ఎక్కువగా ఆసక్తి చూపరు. ఇంకా విపులమైన కమలముల వలె మెత్తనైన కళ్ళు ఉన్నవారు దయాశీలులు, అందరికీ తోడుగా ఉంటారట. లక్ష్మీదేవి ఎల్లప్పుడూ పద్మనయనం అంటారు కదా, కమలనేత్రాలు కలవారని స్తోత్రాలలో కూడా మనం వర్ణిస్తాం కదా. అలాంటి కళ్ళు ఉన్నవారు ఎక్కడ ఉన్నా ప్రేమను, సానుకూలతను పంచుతారట. ఇంకా తిరుగుతూ ఎప్పుడూ కదులుతూ ఉన్న కళ్ళు ఉన్నవారైతే వారికి జిజ్ఞాస ఎక్కువగా ఉంటుంది. నారద మహర్షి ఎల్లప్పుడూ లోకాల మధ్య తిరుగుతూ వార్తలు పంచుతాడు కదా, ఆయన కళ్ళు ఎప్పుడూ చాలా చురుగ్గా ఉంటాయి అని వర్ణిస్తారు. ఇలాంటి వారు తెలివిగా ఉంటారు, కాకపోతే ఓర్పును నేర్చుకోవాలట. మన పురాణాలు చెబుతున్నట్టే కళ్ళు మన ఆత్మకు అద్దం. వాటి రూపం మన వ్యక్తిత్వాన్ని బయటపెడితే వాటి కాంతి మన జీవితం ఎటువైపు నడుస్తుందో తెలియజేస్తుంది. మరి మీ కళ్ళలో ఏ రహస్యం దాగి ఉంది? తప్పకుండా కమెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మన వీడియోను తప్పకుండా షేర్ చేయండి. మన ఛానల్ను ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. నమస్తే.